జనవరి పంతొమ్మిదిన దుగ్గిరాల్లో కోల్డ్ స్టోరేజ్ పసుపు అగ్నికి ఆహుతై మూడు వందల మంది రైతులు స్టాక్ కోల్డ్ స్టోరేజ్ లో స్టాక్ పెట్టి అగ్ని ప్రమాదంలో నష్టపోయారన్నారు జనసేన నేత నాదెండ్ల మనోహర్. గుంటూరులోని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
ఈ విషయంపై కలెక్టర్ సానుకూలంగా స్పందించారని అన్నారు. తొంభై వేల క్వింటాళ్ల పసుపు అగ్నికి ఆహుతి అయినా రైతుల బాధలు ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. వంద కోట్ల రూపాయల నష్టం జరిగింది. అధికారులు, నాయకులు స్పందించలేదని అన్నారు. tdp అధినేత చంద్రబాబు నాయుడు చీఫ్ సెక్రటరీకి లెటర్ రాశారని అన్నారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ప్రభుత్వం స్పందించకపోతే tdp jenasena కలిసి పోరాటం చేస్తానని తెలిపారు.
జనవరి పంతొమ్మిదవ తారీఖున దుగ్గిరాల్లో కోల్డ్ స్టోరేజ్ యూనిట్లో సంవత్సరాల నుంచి పాపం రైతులు గిట్టుబాటు ధర లేక పసుపు సుమారు తొంభై వేల క్వింటాళ్ళు ఆ గొడౌన్లో పెట్టుకున్న తరుణంలో అగ్ని ప్రమాదంలో పూర్తిగా నష్టపోయింది. ఆ రోజు నుంచి పాపం రైతులు అనేక సందర్భాల్లో స్థానికంగా ఉన్న సబ్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారిని కూడా కలిసి రైతుల్ని కాపాడే విధంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర ఎవరైతే ఈ యాజమాన్యం ఈ స్టాక్ని అంతా కూడా ఇన్సూర్ చేశారో తగిన విధంగా వాళ్ళకి న్యాయం జరగడానికి పాపం వాళ్ళు పోరాటం చేసుకుంటూనే వస్తూ ఉన్నారు. సుమారు మూడు వందల మంది రైతులు మా తెనాలి డెల్టా ప్రాంతంలో దుగ్గిరాల నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, అదేవిధంగా రేపల్లి నియోజకవర్గం, వేమూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది ఈ గొడౌన్లో స్టాక్స్ పెట్టుకుని పాపం నష్టపోయారు. గత వారం రోజుల నుంచి మేము పర్యటిస్తున్నప్పుడు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఒక ఆవేదనతోటి వాళ్ళు మానసికంగా ఆ ఒత్తిడి తట్టుకోలేక కుటుంబాలు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇరువురం కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఈరోజు ఒక నివేదిక, ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపటికల్లా రిపోర్ట్ తెప్పించుకుని సబ్ కలెక్టర్ దగ్గర నుంచి స్థానికంగా ఉన్న ఫైర్ ఆఫీసరు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని రెండు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రిపోర్టు పంపిస్తామని చెప్పారు. దానికి రైతులు కూడా వాళ్ళకున్న కొన్ని అనుమానాలు, ప్రశ్నలు ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దగ్గర మాట్లాడారు. అంతవరకు ఈ మీటింగ్ బాగా సజావుగా జరిగింది. దీనిపైన ప్రభుత్వం ఇమీడియట్గా తక్షణ చర్యలు తీసుకోవాలి. దాదాపు వంద కోట్ల రూపాయల ఆస్తి ఉంటే కేవలం నలభై కోట్ల రూపాయల వరకే వీళ్ళు ఇన్సూర్ చేశారనే ఒక భయం రైతుల్లో ఉంది. ఐదు వేల రూపాయలుగా క్వింటాల్ చొప్పున ఈరోజు మార్కెట్ ధర పన్నెండు వేలు, పదమూడు వేలు చేరిపోయింది ఆల్రెడీ. సో నష్టం అంత జరుగుతున్నా కూడా కనీసం ఆ రోజు సరుకున్న రోజున్న విలువని కట్టి ఈ రైతులకి ఆదుకునే విధంగా ప్రభుత్వం స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేరగానే ఈ ఫైలు తక్షణమే స్పందించి మన ప్రాంత రైతులందరినీ కూడా కాపాడాలని జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి ఉమ్మడిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇచ్చిన రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు ఆ విధంగా సానుకూలంగా స్పందించారనే నమ్మకంతో ఈ రైతులందరినీ కూడా మేము గుంటూరు తీసుకురావడం జరిగింది.
ఏదైతే దుగ్గిరాల్లో పసుపు కోల్డ్ స్టోరేజ్ తగలబడిపోయి రైతులందరూ కూడా అపారమైన నష్టం జరిగితే రెండు నెలలు అవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేకపోతే ఈ రోజున మా పార్టీ పెద్దలు మనోహర్ గారి అధ్యక్షతన ఇక్కడికి వచ్చి రైతులను తీసుకుని వచ్చి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఏదో రైతు భరోసా కేంద్రాలు పెట్టేశాను, అసలు రైతులందరూ నేనే ఆదుకుంటున్నానని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు మేము ఒకటే కోరుతున్నాం, రైతు భరోసా కేంద్రం పెట్టడం కాదయా, రైతులకు భరోసా కల్పించమని అడుగుతున్నాం మేము. ఇవాళ దాదాపు వంద కోట్లు నష్టపోయారంటే రైతులు ఏ ఎప్పుడు కోలుకోవాలి? వాళ్ళంతా కూడా ఏ రకంగా కోలుకుంటారు? కోల్డ్ స్టోరేజ్లో పెడితే వాళ్ళు వేసే లెక్కలు వేరుగుంటాయి, వీళ్ళు తీసుకెళ్ళి పెట్టేది వేరుగుంటుంది. వీళ్ళు ఇప్పుడు చెప్తున్నారు కొంతమంది ఓన్లీ వెయిట్ వేయించి అక్కడ పెట్టారు, దానికి రికార్డు ఉండదు, మరి ఆ లాస్ అంతా ఎట్లా? సో తక్షణమే మేము కలెక్టర్ గారిని వాళ్ళు కోరింది కూడా మనోహర్ గారు కూడా క్లియర్గా చెప్పారు, ఆ రికార్డులో ఉన్నదే కాకుండా మీరు వాస్తవంగా అక్కడ విచారణ జరిపి ఎవరికైతే రికార్డులో లేకుండా కూడా నష్టపోయి ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తక్షణమే ఆదుకోవటమే కాకు రానున్నటువంటి ఎలక్షన్ లోపలే వాళ్ళకందరికీ కూడా నష్టపరిహారం ఇప్పించాలని చెప్పేసి మనోహర్ గారు కోరటం జరిగింది కలెక్టర్ గారిని.
జనవరి పంతొమ్మిదో తారీఖు Shubhamaheshwari cold storage Duggirala cold storage తగలబడిపోయింది. దాని గురించి ఒకసారి కలెక్టరేట్ వరకు ధర్నా కూడా చేసాం. అప్పుడు స్పందిస్తామని చెప్పారు. గ్రివెన్స్కి వచ్చి ఆ రోజు ఇచ్చాం. తర్వాత నుంచి వాళ్ళ వరకు మొన్న మళ్ళీ నిరాహార దీక్ష కూర్చున్నాం అన్నప్పుడు వాళ్ళు స్పందించి ఏదో ఒక లిస్టు పెట్టారు. ఆ లిస్టు కన్నా కొంచెం కోల్డ్ వాళ్ళ లిస్టుకి డిఫరెన్స్ వచ్చింది. ఆ డిఫరెన్స్లు కూడా మేము చూడమని చెప్తున్నాం. అది రెండు రోజుల్లో మేము నివేదిక తెప్పించి అది కూడా క్లియర్ చేస్తామని చెప్పారు. నిన్న రాస్తారోకో చేసాం. నిన్న రాస్తారోకో చేస్తే ఇవాళ సార్ గారికి అపాయింట్మెంట్ ఇచ్చి రమ్మన్నారు. అలా ఉన్న పొజిషను. ఎందుకంటే గవర్నమెంట్ అధికారులు కానీ గవర్నమెంట్ నాయకులు కానీ ఇవాళ వరకు ఒక్క ప్రజెంట్ ఎమ్మెల్యే ఈ చుట్టుపక్కల ఏడు జిల్లాలు ఎఫెక్ట్ అయితే ఒక్క రైతు ఒక్క ఎమ్మెల్యే కూడా స్థానిక ఎమ్మెల్యే వచ్చి పలకరించిన పాపాన పోలా. అసలు గవర్నమెంట్ అనేది నిద్రపోతున్నట్టు ఉంది తప్పితే వాళ్ళు అసలు పనిచేస్తున్నట్టు అయితే మాకు అనిపించలేదు.
జనవరి పంతొమ్మిదవ తేదీ దుగ్గిరాల గ్రామంలో సోమ మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాదం జరిగి సుమారుగా లక్ష నాలుగు వేల బస్తాల పసుపు అగ్నికి ఆహుతైంది. దానిలో యాక్చువల్గా యాజమాన్యం బాధ్యత రాజ్యం కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. అట్లాగే అగ్నిమాపక శాఖ దానికి ప్రతి సంవత్సరం కూడా నిరభ్యంతర పత్రం ఇవ్వాలి, అంటే రెన్యువల్ చేసేటప్పుడు మరి ఏ ఏ డిపార్ట్మెంట్లు దానికి సంబంధించి వెరిఫై చేసి రెన్యువల్ చేశారా చేయలేదా అనేది కూడా ప్రభుత్వం వారు వెరిఫై చేసుకొని చేయబోతే అందరినీ కూడా దాన్ని బాధ్యులు చేసి యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకొని వారి మీద కేసు పెట్టి ఒత్తిడి చేస్తే కానీ, ఎందుకంటే యాజమాన్యం ఫ్లోటింగ్ ఇన్సూరెన్స్ కట్టకపోవడంతో అప్పుడు గత సంవత్సరంలో పెట్టినప్పుడు అప్పుడు ఐదు వేలు రేటే ఉంది. ఆ ఏప్రిల్లో దాని ప్రకారం నలభై కోట్లు మాత్రం అతను ఇన్సూరెన్స్ కడతంతో అది ఇన్సూరెన్స్ నలభై కోట్లే వస్తుంది. కానీ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు దీని ఇది సుమారుగా వంద కో వంద కోట్లకు పైగా పంట నష్టం, ఈ పసుపు నష్టం. కాబట్టి మిగిలిన డిఫరెన్స్ ప్రభుత్వం మరి ప్రకృతి వైపరీత్యాల నిధి అని నాలుగు వేల కోట్లు ఉంది, దాని నుంచి ఇస్తుందా లేదంటే యాజమాన్యం నుంచి ఇప్పిస్తుందా? అది ప్రభుత్వం అతి త్వరగా దీని మీద స్పందించాలని చెప్పి దీనికి దశల వారీగా అన్ని రైతు సంఘాలతో కలిసి కలెక్టరేట్ గారి దగ్గర ఒకసారి ధర్నా చేయడం జరిగింది.
కలెక్టర్ గారు కాదు, కలెక్టర్ గారు లోపలికి కాదు, అటు
తర్వాత తెనాలి సబ్ కలెక్టరేట్లో చేయడం జరిగింది. నిన్న దుగ్గిరాల్లో రాస్తారోకో చేయడం జరిగింది.
అక్కడికి వెళ్ళి
ఈ వారంలో వ్యవసాయ శాఖ కమిషనర్ గుంటూరులో కూడా దానికి కూడా ఆలోచిస్తూ ఉన్నాం.
ఇక్కడ మాట్లాడు తర్వాత వెళ్ళాక.
దీన్ని అతి త్వరగా చెయ్యకపోతే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి అన్ని రకాలుగా చివరికి ముఖ్యమంత్రి కార్యాలయం దాకా కూడా వెళ్లాల్సి ఉంటుందని తెలియజేస్తాం.